పదకొండు నెలల తర్వాత నోటిఫికేషన్ ఇచ్చారు అయితే అభ్యర్థులు ఎవరు కూడా సంతృప్తికరంగా లేరు ముఖ్యంగా మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి మూడు విషయాలు తీసుకెళ్తున్నాం మొదటిది కేవలం నలభై ఐదు రోజులు సమయం ఇచ్చారు ఈ నలభై ఐదు రోజుల సమయంలో సిలబస్ ఒకసారి కూడా అందుకు తిప్పడానికి కూడా సమయం సరిపోతుంది దీన్ని తొంభై రోజులకు పెంచాలని అభ్యర్థులు అందరూ ఏకగ్రీవంగా కోరుతున్నారు తొంభై రోజులు పెంచాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం ఇది రెండో అంశం రెండు వేల పద్దెనిమిది డిఎస్సి వయో పరిమితి నలభై నాలుగేళ్లు ఇచ్చారు ఇప్పుడు కూడా నలభై నాలుగేళ్లు ఇచ్చారు ఏడేళ్లుగా డిఎస్సి నోటిఫికేషన్ లేకపోవటం వల్ల అనేక మంది వయో పరిమితికి ఏ బాధ్యుంది అందుకని వ్యవ పరిమితి నలభై ఏడు ఏళ్లకు పెంచాలని నేను కోరుతున్నాం దీనివల్ల రూపాయి కూడా ఖర్చు లేదు అదనంగా కొంతమంది అభ్యర్థులు మాత్రమే రావడానికి అవకాశం అలానే డిగ్రీకి సంబంధించి డిగ్రీలో యాభై శాతం మార్కులు ఉండాలని పెట్టారు వాళ్ళందరూ టెట్ క్వాలిఫై అయ్యారు వాళ్ళందరూ బీఈడీ చేశారు ఆ రోజులు ఏం ఇబ్బంది ఇప్పుడు పెట్టారు అందుకని డిగ్రీకి సంబంధించి మార్పుల పరిమితి తీసేసి డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరూ పెట్టగనగా క్వాలిఫై అయితే ఈ పరీక్షను అనుమతించాలని చెప్పేసి నేను కోరుతున్నాం ఈ మూడు అంశాలు గత వారం రోజులుగా ఎక్కడికి వెళ్ళినా కానీ అభ్యర్థులు పెద్ద ఎత్తున ఈ మూడు అంశాలు మా దృష్టి చేస్తున్నారు మంత్రి లోకేష్ ఆయన ఎంత బుద్ధిగా ఉన్నప్పటికీ ఈ అంశాల మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మేమందరం నిరుద్యోగ అభ్యర్థుల తరఫున గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం